న్యూ ఇయర్ రోజు నా కూతురు కమ్మ పోగొట్టుకునింది. వైషు వాళ్ళు మా ఇంటికి వచ్చారు కదా, ఆ రోజు పిల్లల్ని కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. 1 అవర్ తర్వాత తిరిగి మా ఇంట్లో వదిలిపించారు. అప్పుడు చూస్తే కమ్మ లేదనమాట. నేను ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళైతే ఇల్లు పీకి పందిరేశారు. తీరా చూస్తే అది మా ఇంట్లోనే ఉన్నింది. ఇవి తీసుకుని 1 ఇయర్ కూడా కాలేదు. ఎంతో ఇష్టంగా తీసుకున్నాను. కానీ వీళ్ళు అయిపోయాయి, మళ్ళీ కొత్తవి కొనాలి. ఇంతకీ నా కేక్ బతికిందో సచ్చిందో చెప్పలేదు కదా. కేక్ అయితే బ్రహ్మాండంగా వచ్చింది. ఎందుకు రాదండి, 3 నిమిషాలు 30 సార్లు చేశాను మా వారికి ఫోను. అమ్మ తల్లి నీకు పుణ్యం ఉండదు, ఒక్క నిమిషం అన్న గ్యాప్ ఇవ్వు, కొత్త సిలిండర్ తీసుకొచ్చి బిగిస్తాను. కాల్ కట్ చేసి సిలిండర్ అయితే తీసుకొచ్చి బిగించేసిండు.
ఇండు
ఉంది మన కేక్ మౌల్డ్ కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి దాని మీద పొడిపిండి చల్లేసేయండి. అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ అయితే వేయాలి. వేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? రిబ్బన్ ని మడత పెట్టినట్టు అనిపిలే. అలా ఉంటేనే కేక్ పర్ఫెక్ట్ గా వస్తుంది. తర్వాత టపీ టపీ అని 3 సార్లు నేలకు దట్టేయండి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. అని తీసుకెళ్లి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్ లో ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో పెట్టేసుకోవాలి. ఆ ఇంట్లో సామాన్లు మొత్తం బుడికిలో ఉంటాయి. ఏదైనా పెద్దది ఉందంటే ఈ ఇడ్లీ కుక్కరే. నేను ఎప్పుడు కేక్ చేసినా దీన్ని వాడేస్తాను. టైమింగ్ లో కూసంత లేట్ అయినా కేక్ మాత్రం చాలా బాగా వచ్చిందండో. కాకపోతే నా పక్కన కేక్ ఉందని కనుక్కోవడానికి చాలా సేపు పట్టింది. అది మ్యాటర్.